B R S secretary general K Keshava Rao రేపు కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు. దీనిపై ఆయన సీఎం రేవంత్ రెడ్డితో సమావేశమయ్యారు. పార్టీలో చేరికపై ఆయనతో చర్చించారు. పార్టీ మార్పుపై ఆయన నిన్న స్వయంగా కేసీఆర్ను కలిసి వివరించారు. ఈ రోజు రేవంత్ను కలిసి తన నిర్ణయాన్ని చెప్పారు. కేకేతో పాటు ఆయన కూతురు హైదరాబాద్ మేయర్ విజయలక్ష్మి కూడా కాంగ్రెస్లో చేరనున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్ మరింత వేగవంతం చేస్తోంది. ముందుగా గర్ వాపసీపై దృష్టి పెట్టింది. గతంలో కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ లోకి వెళ్లిన ఎమ్మెల్యేలను ఒక్కొక్కరిగా హస్తంగూటికి తీసుకొచ్చేలా వ్యూహ రచన చేస్తోంది. తొమ్మిది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లోకి వచ్చేందుకు సిద్ధమయ్యారు. వీరితో చర్చలు పూర్తయినట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. B R S secretary general K Keshava Rao రేపు సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరతారు. త్వరలో రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి బీఆర్ఎస్ లో చేరిన వారంతా హస్తం గూటికి చేరతారని ప్రచారం జరుగుతోంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి ఇద్దరు బీఆర్ఎస్ సీనియర్ నేతలు కాంగ్రెస్ లోకి వెళ్లే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి ఇప్పటికే తన వంతు ప్రయత్నాలు కొనసాగిస్తుండగా, మరోవైపు మంచిర్యాల మాజీ ఎమ్మెల్యే గడ్డం అరవింద్ రెడ్డి సైతం కాంగ్రెస్ లోకి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. వీరిద్దరూ హైదరాబాద్ లో బీఆర్ఎస్ సీనియర్ నేత కేకేను కలిశారు. ఈ నెల ముప్పైన కేకే కాంగ్రెస్ లో చేరేందుకు సిద్ధమయ్యారు. కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారంటూ తనపై కొంతకాలంగా నడుస్తున్న ప్రచారాన్ని మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి ఖండించారు. తాను కాంగ్రెస్ లో చేరే విషయం ఇంకా ఫైనల్ కాలేదని, పార్టీ మార్పుపై నిర్ణయం తీసుకోలేదని తెలిపారు. కేసీఆర్ ను కలిసి వచ్చినందునే కేకేతో మాట్లాడినట్లు పేర్కొన్నారు.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, ఆయన కూతురు కావ్య కాంగ్రెస్ లో చేరేందుకు రంగం సిద్ధమైంది. కడియం నివాసానికి కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపదాస్ మున్షి, ఇతర కాంగ్రెస్ నేతలు వెళ్లారు. వారిని కాంగ్రెస్ లోకి ఆహ్వానించారు. కావ్య ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి వరంగల్ ఎంపీ అభ్యర్థిగా బరి నుంచి తప్పుకున్నారు. దీనిపై ఆమె కేసీఆర్ కు లేఖ కూడా రాశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, ఫ్యామిలీలు ఫ్యామిలీలు కారు దిగి కాంగ్రెస్ గూటికి చేరడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఓవైపు కడియం శ్రీహరి, ఆయన కూతురు కావ్య, మరోవైపు కేకే అండ్ ఆయన డాటర్. ఇలా వీళ్ళు మాత్రమే కాకుండా చాలా మందిని కూడా కాంగ్రెస్ తన పార్టీలోకి తిరిగి తెచ్చుకోవాలని ఆపరేషన్ ఆకర్ష్ ప్రయత్నిస్తోందని, తీవ్రంగా కృషి చేస్తోందని తెలుస్తోంది. వివరాలేంటి?
Thank you Santoshi. B R S పార్టీకి బిగ్ షాక్ చెప్పాలి. ఎందుకంటే ఇటు సీనియర్ నేత, అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, అదేవిధంగా ఆయన కూతురు, అదే ఇప్పటికే అంటే వరంగల్ బీఆర్ఎస్ నుంచి టికెట్ పొందిన కడియం కావ్య కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కూడా రంగం సిద్ధం చేసుకున్నారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో కూడా తాజాగా కడియం శ్రీహరి ఇంటికి కాంగ్రెస్ ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి, అదేవిధంగా కాంగ్రెస్ నేతలు కూడా కడియం శ్రీహరి ఇంటికి వచ్చారు. కడియం శ్రీహరి తోటి సుదీర్ఘంగా అయితే సమావేశం అయ్యారు. దీనికి సంబంధించి ఇప్పటికే చర్చలు నడుస్తున్నాయి. దాదాపుగా అయితే కడియం శ్రీహరి రేపు కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉందనే నేపథ్యంలో దాదాపు ఇప్పటికే చర్చలు కొనసాగుతున్నాయని చెప్పొచ్చు. మరొక వైపు ఇప్పటికి ఉదయం ఉదయం ఏదైతే కేశవరావు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసంలో మర్యాదపూర్వకంగా కేశవరావు ఆయన కూతురు కూడా కలిసిన పరిస్థితి. మరొక వైపు ఇటు దాదాపుగా.
నేతలు పెద్ద మొత్తంలో కూడా కాంగ్రెస్ పార్టీ చేరడానికి కూడా ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ బిజీ బిజీగా ఇప్పుడు నేతలు కాంగ్రెస్ పార్టీలు అంటే జరుపుతున్న పరిస్థితి. ఏదైతే ముఖ్య నేతలు దాదాపు బీఆర్ఎస్ కు సంబంధించిన ముఖ్య నేతలు మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఆ త్వరలో కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కూడా ప్లాన్ చేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా ఈ రోజు కడియం శ్రీహరి ఇంటికి దీపాదాస్ మున్షి, కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షితో పాటు ఏసీ సెక్రటరీ సంపత్ కుమార్, మరొకవైపు ఖైరతాబాద్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి, అదేవిధంగా నేతలు కూడా వచ్చిన పరిస్థితి. ఇక్కడ ప్రస్తుతం అయితే కడియం శ్రీహరి ఇంట్లో మాత్రం దీపాదాస్ మున్షి చర్చలు జరుపుతున్నారు. అయితే కడియం శ్రీహరి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి అయితే దాదాపుగా సిద్ధమైన తెలుసు. ఈ నేపథ్యంలో కూడా కడియం ఏదైతే కడియం శ్రీహరి అంటే ఎక్కడ చేరుతారు, అంటే ఢిల్లీలో చేరుతారా లేకపోతే ఇక్కడ హైదరాబాద్ లో చేరుతారా అనేది మాత్రం ఇంకా స్పష్టత రావాల్సింది. ఇప్పటికే కేశవరావు మాత్రం దాదాపుగా చేరడానికి సిద్ధమైనట్టు తెలుస్తుంది. దాదాపు అంటే సిద్ధమవడానికి రంగం సిద్ధం చేస్తున్నారు. మరొక వైపు అదేవిధంగా mayor, Hyderabad mayor Gadwal Vijaya
Mayor Hyderabad mayor Gadwal Vijayalakshmi కూడా కాంగ్రెస్ పార్టీలో తన తండ్రి కేశవరావుతో పాటు చేరడానికి కూడా ప్లాన్ చేసుకున్న పరిస్థితి. మొత్తంగా ఇటు ఏదైతే కేశవరావుకి సంబంధించిన కుటుంబం, ఫ్యామిలీ, తండ్రి కూతుర్లు కాంగ్రెస్ పార్టీలో చేరడం దాదాపు ఖరారైంది. మరొక వైపు ఇటు ఏదైతే కడియం శ్రీహరికి సంబంధించి కూడా గతంలో కూడా కడియం శ్రీహరి గతంలో కూడా కడియం శ్రీహరి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు కూడా ప్రచారం జరిగిన నేపథ్యంలో ఏదైతే మొత్తం ఈ తాజాగా చర్చలు జరుగుతున్న పరిస్థితి మొత్తంగా చూడొచ్చు మనం. ప్రస్తుతానికైతే ఇప్పుడు బయటికి అంటే దీపాదాస్ మున్షి బయటికి వస్తున్నారు, కడియం శ్రీహరితో చర్చలు జరిపి బయటికి వస్తున్న పరిస్థితి మనం విజువల్ విజువల్లో విజువల్లో చూడొచ్చు. ఏదైతే ప్రస్తుతం ప్రస్తుతం మనం చూడొచ్చు, విజువల్లో చూడొచ్చు.
వాయిస్ రాదు, వాయిస్ రాదు, అయితే వాయిస్.
ఇవి కొద్దిగా అటు ఇటు పని చేయవా?
Today we have come here at Kadiyam Srihariji's house. Just I am I am just carrying the party's request from A I C C that uh, just requesting him and inviting him to join Congress party.
So it, it is our request to both Kadiyam Srihari ji and Doctor Kavya that if they can join our party, Congress party, and strengthen our party. So this is our request from Congress party. We have come over here. We met him with all the leaders, with the A I C C secretaries, Rohit Chaudhary, Vishnu, uh, Vishnunath, then uh, Sampath, Mallu Ravi ji, Rohin Reddy ji. We all came here and uh, we have put our request. We are inviting them to join the, our party, and uh, they have uh, with great honor honored us. And uh, Kadiyam Srihari ji is very respectfully re- recollecting Kharge ji's, uh, when he was minister from, uh, from Andhra. Kharge ji was minister from Karnataka. He was recollecting those memories. So he is very cordial to us. So we are waiting for their reply. They will reply us very soon. We are waiting for their reply. So they will, they will uh, speak to their workers.
Okay, ma'am. Thank you.
Thank you.
Okay okay okay. గౌరవనీయులు ఏఐసి జనరల్ వారితో పాటు ఏఐసిసి సెక్రటరీలు చౌదరి గారు, విష్ణు గారు ఏఐసిసి ప్రతినిధులుగా, పిసిసి ప్రతినిధులుగా సోదరులు మల్లు రవి గారు, సోదరులు సంపత్ గారు, సోదరులు డాక్టర్ సత్యనారాయణ గారు, రోహిత్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు మా ఇంటికి రావడం జరిగింది. వారందరూ కూడా అటు ఏఐసి నుంచి ఇటు పి ఏఐసిసి నుంచి ఇటు పిసిసి నుంచి మీరు పార్టీలోకి రావాలి, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మాతో కలిసి పనిచేయాలని చెప్పి ఒక ఆహ్వానం నాకు ఇచ్చారు. నేను నా శ్రేయోభిలాషులు, నాతో ఇన్ని రోజులు కలిసి ప్రయాణం చేసిన కార్యకర్తలు వాళ్ళందరితో కూడా మాట్లాడి త్వరలోనే నా నిర్ణయాన్ని చెప్తానని చెప్పి పెద్దలు దాస్ మున్షి గారికి తెలియజేయడం జరిగింది. In a day or two I will take a decision after consulting my followers and after consulting my well wishers and my workers. Thanks.
B R S B R S అభ్యర్థిగా మీ కూతురు విరమించుకుంది. కాంగ్రెస్ పార్టీ చేస్తామని చెప్తున్నారు, అది ఎంతవరకు వస్తుంది? ఏంటి?
నేను ఇంకా కాంగ్రెస్ పార్టీలోనే చేరలేదు. అప్పుడే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తామని ఎలా చెప్తారు? కాబట్టి yet I have not taken a decision.
పోటీ చేసే అవకాశాలు ఉన్నాయా?
I have to take a decision first, then I will think.
sir అన్ని
మీరు మీరు మీ క్యాడర్కి ఏం చెప్తారు సార్? అంటే ఈ
నా క్యాడర్కి నేను మాట్లాడే విషయాలన్నీ మీకు చెప్పాను కదా.
కాదు సార్, బీఆర్ఎస్ అన్ని అవకాశాలు ఇచ్చినా ఒక్కొక్కరు చేజారిపోతున్నారు కేకే గారి విషయంలో కానీ మీ విషయంలో కానీ, అంటే ఏం జరుగుతుంది పార్టీలో?
For various reasons party is losing ground. For various reasons people are moving away from B R S. So to serve the people and to do something for the constituency, we have to take a decision, we have to take a call.
గ్రౌండ్లో
ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి ఆరూరి రమేష్ లాంటి వాళ్ళు కానీ మిగతా వాళ్ళు
అవన్నీ విషయాల్ని తర్వాత,
సార్, మీరు గ్రౌండ్ లో లూజ్ అవుతున్నారు, ఏం లూజ్ అవుతున్నారు, ఏంటి అసలు కార్యకర్తలు ఎట్లా
పార్టీ మారడానికి కారణమే మీరని చెప్పి వారు అంటున్నారు.
అన్ని విషయాల్ని తర్వాత మాట్లాడతాను.
సార్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నారా?
అన్ని విషయాలు తర్వాత మాట్లాడతాను. Okay, thank you.